రేపు ఎంతో శక్తివంతమైన రోజు. ఏప్రిల్ 1వ తేదీ మొదలు 30 రోజుల పాటుగా మీనరాశి వారి జీవితంలో సిరుల వర్షం. వీరు మట్టి పట్టుకున్న బంగారమే. రేపు శక్తివంతమైన ఏప్రిల్ 1వ తేదీ మొదలుకొని 30 రోజుల పాటుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. తోటి వారిని కలుపుకొని పోవడం వలన పనులన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయి. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు దైవారాధన అనేది అసలు మానవద్దండి. ముఖ్యమైన వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి, మేలు జరుగుతుంది. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పైవారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించే వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బంది పెట్టేవారైతే ఉన్నారండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే మేలు. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీ జీవితం అంతా కూడా మారబోతూ ఉంది. 30 రోజుల పాటుగా మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విశ్వావసు నామ సంవత్సరం మీనరాశి వారికి ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే ఉండాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 11గా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ఒకటికి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలకు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమ అనేది తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఆగస్టు సెప్టెంబర్ నెలలో అనేకమైన శుభ ఫలితాలు అయితే అనుభవించే అవకాశం అయితే ఉంటుందండి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. మనసులో కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం అయితే కనిపిస్తోంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. అక్టోబరు, నవంబరు నెలల్లో గురువు కొద్ది కాలం పాటుగా తనకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం కూడా పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో అందలాలు ఎక్కే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన జీవితం చాలా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ meena రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి ద్వాదశ రాశుల్లో ఈ మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరు ఏ విషయాన్ని కూడా ఎప్పుడూ కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించారు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి.
వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు ఎప్పుడూ కంగారు పెడుతూ ఉంటారు. పనులను అతివేగంగా చేయడం వల్ల వీరు ఎప్పుడూ కూడా అలసిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఈ రాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా ఇప్పుడు వృధా చేసుకుంటారు. మీనరాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదండి. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అనేది అధికంగా ఉంటుంది. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అధికంగా ఆలోచించడం ముందుగా మానుకోవాల్సి ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా వీరు ఎప్పుడూ కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా వీరు చాలా దృఢంగా ఉంటారు. వీరు ముఖ్యంగా చాలా ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం రాదు, త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.